Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ, రేపు, ఎల్లుండి పలు చోట్ల వానలు కురుస్తాయని తెలిపారు. అది కూడా ఉదయం పదకొండు గంటల నుంచి కొన్ని చోట్ల కురుస్తాయని, ఇంకా మిగిలిన చోట్ల అంటే రాయలసీమ జిల్లాలలో కానీ పలు చోట్ల ప్రాంతాలలో భారీ వర్షాలు సాయంత్రము రాత్రి సమయంలో కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అంచనా వేసి చెప్పింది. ఉత్తర కోస్తా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడతాయని కూడా తాజా వెదర్ఫుల్ ఇప్పుడే అప్డేట్ అయితే ఇచ్చింది. అయితే రైతులు, సామాన్య ప్రజలు శుక్రవారం, శనివారం ఏర్పడిన ఎగువ వాయువు తుఫాను మధ్య అనుకొని ఉన్న దక్షిణ బంగాళాఖాతం మీదుగా విస్తరిస్తుంది అని మన ఈ ఐఎండి ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ మూడు రోజులు అంటే మూడు రోజుల నుంచి వాతావరణం ఈ విధంగా ఉండబోతుంది. ఐఎండి ప్రకారం రానున్న మూడు రోజుల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ప్రాంతాల్లో ఇవాళ, రేపు, ఎల్లుండి వర్షాలు కురుస్తాయని వాతావరణం శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇంకా రాయలసీమ జిల్లాల్లో ఇవాళ, రేపు, ఎల్లుండి పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరికొన్ని చోట్ల తేలికగా లేదా మోస్తారు మోస్తారుతో వర్షాలు కూడా జల్లులు పడతాయని, ఇవాళ కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలు రాత్రికి రేపు ఉదయం మళ్ళీ ఏడవ తేదీ తారీఖు నుంచి జిల్లాల్లో నంద్యాల, సత్యసాయి, అనంతపురం డిస్టిక్, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో రేపు ఏడవ తేదీ తారీఖున సాయంత్రం తుఫాన్ల బలపడి తొమ్మిదో తారీఖు కల్లా రాయలసీమ జిల్లాలకు ముంచొచ్చే వానకు ముంచొచ్చుతుంది అవకాశం ఉంది అని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక తెలంగాణలో వర్షం గడిచే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అనే అప్డేట్స్ విడుదలయ్యింది. ఇక తెలంగాణలో అక్టోబర్ ఎనిమిదో తారీఖు నుంచి నిజామాబాదు, సిరిసిల్ల, సిద్దిపేట, దువ్వూరు, రంగారెడ్డి, హైదరాబాదు, వికారాబాదు, సంగారెడ్డి, మెదకు, కామారెడ్డి ఈ ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణం శాఖ ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మొత్తానికి వాతావరణ శాఖ ఇచ్చిన అప్డేట్ ప్రకారం ఎనిమిదో తారీఖు మరో భారీ తుఫాను ఏపీకి రాబోతుంది అని రైతులు, సామాన్య ప్రజలు పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ వాతావరణ శాఖ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చింది.
అలాగే రానున్న రోజుల్లో కేవలం ఎనిమిదో తారీఖు ప్రారంభం అయ్యేటటువంటి తుఫాను ఐదు రోజుల వరకు ప్రారంభం ఉంటుంది. తరువాత పదహైదో తారీఖున మరో తుఫాను ఏపీకి ప్రవహించబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.